తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. ఉత్తరప్రదేశ్లో ఘోర ప్రమాదం జరిగింది. అదుపు తప్పి కాలువలోకి బొలేరో వాహనం దూసుకెళ్లింది. పృథ్వీనాథ ఆలయానికి 11 మంది భక్తులు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. నలుగురు భక్తులు మాత్రమే ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. మృతుల్లో ఎక్కువ మంది ఒకే కుటుంబానికి చెందినవారు కావడంతో మరీ అత్యంత విషాదకరమైనటువంటి వార్తగా దీన్ని చూడాలి. సిపిఆర్ ద్వారా బతికించే ప్రయత్నం చేసినా కనిపించలేదు ఫలితం. భారీ వర్షాల కారణంగా కాలువ ఒక్కసారిగా పొంగి పొర్లుతోంది. ఇటీవల దేశంలో డ్రైవర్లు చేస్తున్న నిర్లక్ష్యం కారణంగా ఎంతోమంది అమాయకుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అతి వేగం, మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఎన్ని కఠిన చట్టాలు, నిబంధనలు ఉన్నా కానీ వాహనదారులు మాత్రం మార్పు రావడం లేదు. రోడ్ల ప్రమాదాల్లో ఇంటి పెద్ద చనిపోవడంతో ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్న పరిస్థితి ఉంది. ఎంతోమంది అంగవైకల్యంతో ఇంకా బాధపడుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో ఘోర ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఉత్తరప్రదేశ్లోని గోండా జిల్లాలో ఈ బొలేరో వాహనం ఏ విధంగా అదుపు తప్పింది, ఏ విధంగా సరయూ కాలువలోకి వెళ్ళిందనేది ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ ఘటనలో నీట మునిగి ఊపిరాడక 11 మంది చనిపోయారు. ఈ ప్రమాదం జరిగిన సమయంలో బొలేరోలో 15 మంది ఉన్నారు. స్థానిక గ్రామస్తులు వాహనం కిటికీ పగలగొట్టి నలుగురిని రక్షించారు. మిగిలిన 11 మంది తప్పించుకోలేక వాహనంలోనే ఇబ్బంది పడుతూ మరణించారు. మృతుల్లో 6 మహిళలు, 2 పురుషులు, 3 పిల్లలు ఉన్నారు. వారిని బినా, కాజల్, మెహక్, దుర్గేష్, నందిని, అంకిత్, శుభ్, సంజు వర్మ, అంజు, అనసూయ, సౌమ్యగా గుర్తించారు. క్షతగాత్రుల్ని స్థానిక ఆసుపత్రికి తరలించారు. మోతీగంజ్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో భారీ వర్షం కారణంగా కాలువ పొంగి పొర్లుతోంది. అతి వేగంగా వచ్చినటువంటి వాహనం అదుపు తప్పి ఒక్కసారిగా పక్కనున్న కాలువలోకి దూసుకెళ్ళింది. దాని తలుపులు లాకైపోయాయి. క్యాబిన్ త్వరగా నీటితో నిండిపోయిన పరిస్థితి ఉంది. ప్రయాణికుల్లో ఎవరూ కూడా బయటకు రాలేక ఊపిరాడక చనిపోయిన పరిస్థితి. బయటకు తీసుకొచ్చిన వారికి సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు, కానీ అప్పటికే మొత్తం చేదాటిపోయిన పరిస్థితి. వీళ్ళంతా సిహాగావ్ వాసులుగా పోలీసులు గుర్తించారు. గోండా జిల్లాలోని బెల్వా బహుటా సమీపంలో ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. కేవలం ఈ ప్రమాదం జరగటానికి రీజన్ అతి వేగం, అత్యంత వేగంగా వెళ్ళటం, ఒక్కసారిగా ఆ వేగంలో అదుపు తప్పటంతో పక్కనున్న కాలువలోకి దూసుకుపోయింది. మనం చూస్తా ఉన్నాం, వర్షాలు పడుతున్నాయి గత కొన్ని రోజుల నుంచి. ఆ వర్షాలకి పూర్తిగా వాగులు, వంకలు అనేవి పొంగి ప్రవహిస్తున్నాయి. ఆ పూర్తిగా చుట్టూ ఉన్నటువంటి పిల్ల కాలువలతో సహా చెరువులన్నీ కూడా, వాగులన్నీ కూడా పొంగుతున్నాయి. బాగా పైనుంచి ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహంతో అన్నీ కూడా ప్రమాదకర స్థాయిలో పొంగి ప్రవహిస్తున్నాయి. ఇలాంటి ఆ కాలువలోకి పూర్తిగా వేగంతో వచ్చినటువంటి ఆ వెహికల్ ఒక్కసారిగా స్పీడ్తో ఉండటంతో కంట్రోల్ కాని పరిస్థితుంది. అత్యంత వేగంగా వచ్చినటువంటి వెహికల్ కంట్రోల్ కాని పరిస్థితుల్లో అదుపు తప్పి ఒక్కసారిగా ఆ కాలువలోకి దూసుకొని పోవడంతో వాటర్ నిండుగా ఉన్నాయి. మీరు ఆ ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు కూడా స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వాటర్ నిండుగా ఉండటం వల్ల ఒక్కసారిగా అందులో ప్రయాణికులు ఉండటం వల్ల ఆ బరువుతో మునిగిపోయింది. పూర్తిగా అద్దాలు లోపలికి, వాటర్ లోపలికి వెళ్ళిపోయి మునిగిపోయి అందులో ఉన్నటువంటి ప్రయాణికులు అందరూ కూడా ఊపిరాడక చనిపోయిన పరిస్థితి. కేవలం నలుగురు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. అక్కడున్న స్థానికులు ఈ ప్రమాదం గురించి తెలుసుకున్న వెంటనే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఒక్కసారిగా అక్కడికి చేరుకుని దాన్ని వెహికల్ని లాగే ప్రయత్నం చేశారు, బయటకు తీసే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అందులో ఉన్న వాళ్ళని వెలికి తీసి వాళ్ళకి సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు, వాళ్ళకి శ్వాస అందించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే అందులో ఉన్న చాలామంది ప్రయాణికులు అపస్మారక స్థితిలోకి వెళ్ళి ఆ తర్వాత చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. చూడండి, ప్రమాద అనంతర దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. బొలెరో వాహనం అదుపు తప్పి పంట కాలువ లోపలికి ఏ విధంగా దూసుకొని పోయిందో, మునిగిపోయిందో, అందులో ఉన్న ప్రయాణికులు మృత్యువాత పడ్డ పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా మనకి పోలీసులు కనిపిస్తూ ఉన్నారు. అక్కడ ఇంకా వర్షం పడతానే ఉంది. గత కొన్ని రోజులుగా ఉత్తరప్రదేశ్లో వర్షాలు పడతానే ఉన్నాయి. వాగులు వంకలు పొంగి ప్రవహిస్తూనే ఉన్నాయి. చాలా తీవ్రమైనటువంటి విషాదంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. అక్కడ స్థానికులు సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. నష్టం మాత్రం జరిగిపోయింది. ప్రయాణికులు అందులో ఉన్నవాళ్ళు నలుగురు మినహా చనిపోయిన పరిస్థితి ఉంది. ఆ వర్షం పడుతున్నప్పటికీ కూడా అక్కడ సహాయ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఆ వెహికల్ని బయటకు తీశారు. ఆ మృతదేహాలని స్థానిక ఆసుపత్రికి కూడా తరలించినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. సిహాగావ్ గ్రామం నుంచి వీరందరూ కూడా ఖర్గ్పూర్లోని పృథ్వీనాథ్ ఆలయంలో పవిత్ర జలం సమర్పించేందుకు 15 మందితో కలిసి ఆ వాహనంలో బయలుదేరారు. ఓవైపు వర్షం పడుతోంది. డ్రైవర్ స్పీడ్గా వెళ్లే ప్రయత్నం చేశాడు. బొలేరో అదుపు తప్పి చెట్టును ఢీకొని సరయు కాలువలోకి వెళ్ళిపోయింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. నిజంగా అతి వేగంగా వెళ్ళకపోయింటే ఈ ప్రమాదం జరుగుండేది కాదు. కేవలం వేగమే. ఒకవైపు వర్షం పడుతోంది, మరోవైపు వెహికల్స్ ఎదురుగా కూడా ఏమీ రావట్లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా డ్రైవర్లు అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మనకు తెలిసేది ఏంటంటే డ్రైవర్లు అత్యంత నిర్లక్ష్యం ప్రదర్శించడం వల్ల అందులో ఉన్న ప్రయాణికుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ కూడా అంతే, ఫాస్ట్గా వెళ్ళటం వల్ల ఎక్కడో చిన్న డివైడర్స్ వస్తే, లేకపోతే రోడ్డు ఎక్కడైనా సరిగ్గా బాగాలేదనుకోండి, ఆ గుంతలో పడితే అదుపు తప్పుతుంది కదా. ఆ వేగంలో అదుపు తప్పినప్పుడు ఒక్కసారిగా రోడ్డుకి యువతలకు వచ్చేస్తుంది. అక్కడ చెట్టును ఢీకుంటూ ఒక్కసారిగా ఆ సరయు కాలువలోకి వెళ్ళిపోయేసరికి వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి కొన్ని రోజులుగా, మునిగిపోయారు. మునిగిపోయి చనిపోయిన పరిస్థితి. చాలా దారుణమైనటువంటి విషయం, అత్యంత విషాదకరమైన విషయం. ఒకే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు 11 మంది చనిపోయారంటే ఎంత దారుణం చూడండి. ఆ కుటుంబం పూర్తిగా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తూ ఉన్నారు, కుటుంబ పెద్దలను కోల్పోయిన పరిస్థితి, అందులో పిల్లలు కూడా ఉన్నారు. చాలా దారుణమైనటువంటి విషయం. పోలీసులు కేసు అయితే నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.